ఎండు చేపలు ఎలా వండాలో తెలియట్లేదా, ఎలా క్లీన్ చేయాలో తెలియట్లేదా? అయితే ఈ వీడియో అయితే మీకోసమే అనమాట. ఈరోజు ఎండు చేపలు ఎలా వండాలనేది ఈ వీడియోలో అయితే నేను చేసి చూపిస్తాను, చూసేయండి. అయితే ఈరోజు నేను చేపల్లో కాకుండా బెండకాయలు వేసి ఎలా వండాలో చూపిస్తున్నాను, చూసేయండి. అయితే ఇదిగోండి, నేనైతే బెండకాయల్లో వేసి అయితే వండాను అనమాట. బెండకాయల్లోని వేసి ఎలా వండాలి, అవి ఎలా క్లీన్ చేయాలి, ఈ వీడియోలోనే మాట్లాడదాం అనమాట. హాయ్ అండి, welcome back our channel Jeevan Jyothi water vlogs. Hi అండి, ఇప్పటి వరకు నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి, చాలా thanks అండి. ఇదిగోండి, ఈరోజు నేనైతే బెండకాయల్లోని ఎండు చేప వేసి కూర అయితే వండాను అనమాట. ఎండు చేపలు అవి కడిగేటప్పుడు క్లీన్ చేసేటప్పుడు పీస్ పీస్ అయిపోతుంది అంటున్నారు కదా, అలా పీస్ అవ్వకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా క్లీన్ చేయాలి, ఎలా నీట్గా వండాలో ఈరోజు అయితే నేను చూపిస్తున్నాను. నేను బెండకాయల్లో వేసి వండుతున్నాను కదా. ఇదిగోండి, నేనైతే బెండకాయలు తీసుకున్నాను. నా దగ్గర పచ్చిమిరపకాయలు అయిపోయినాయి. ఇంకా ఉదయాన్నే పిల్లలకి బాక్స్ వండాలి కాబట్టి ఇంక నేను ఇంక వండేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు లేవు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఉల్లిపాయ టమాటా అవి. ఇదిగోండి, చేపలు అయితే ఇవి తీసుకున్నాను నేను. అంటే గొరసతో వండితే మరలా కా ఈ సావిడతో కూడా వండమని అడుగుతారు కదా, అందుకని ఇవి రెండు, ఇవి కొన్ని ముక్కలు, అవి కొన్ని ముక్కలు, మొత్తం ఆరు ముక్కలు ఏడు ముక్కలు వేసాను. కావాల్సిన వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ వేసుకుంటే మనం చేపల కూర తిన్నట్టు అంటే ఉప్పు చేప డామినేషన్ ఎక్కువైపోద్ది అనమాట. అందుకని తక్కువ వేసుకోండి. నేను తీసుకున్న పీసుల కోసం అయితే వేడి నీళ్ళు అయితే వేడి చేసుకుంటున్నాను. ఇవి గోరువెచ్చగా ఉంటే చాలు, మరీ అంత వేడిగా ఉండకూడదు. మనం వేలు పెట్టేంత గోరువెచ్చగా ఉండాలన్నమాట. అలా గోరువెచ్చగా ఉన్న వాటిలోని ఈ తీసుకున్న చేప ముక్కలు అయితే వేసేయండి. చూడండి, ఇలా వేసిన వెంటనే మనకి ఈ సావుడ చూపిస్తాను చూడండి. సావుడ అయితే నీట్గా క్లీన్ అయిపోద్ది. వేసిన వెంటనే మనం క్లీన్ చేసేయచ్చు. ఇదిగోండి, ఈ సావుడ అయితే మనం వేసిన వెంటనే క్లీన్ చేసేయచ్చు, అది క్లీన్ అయిపోద్ది. పైన పులుసు లాంటిది, అది నాసు లాంటిది కదా వస్తుంది, నీసు వచ్చేస్తుంది అనమాట. కాకపోతే అవి వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేయండి. ఈలోపు బెండకాయలు అయితే ఇలాగ పులుసులో కాబట్టి ఇలాగ కొంచెం గ్యాప్ ఉంచి కోసుకోండి. ఇంకా కూరగాయలన్నీ కోసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత నేను క్లీన్ చేస్తున్నాను చూడండి. మీరు ఇంకా ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్ ఎక్కువసేపు ఉంచొద్దు. బాగా వేడిగా ఉంటే ఒక టూ మినిట్స్ సరిపోతాయి. మరీ హీట్ అయిపోవడం వల్లే చేప గుండ గుండ అయిపోద్ది అనమాట. ఆ పక్కన చల్లీలు పెట్టుకొని ఇంకా ఒకటి ఒకటి ఇలా క్లీన్ చేసుకుంటూ రాయి మీద రుద్దాల్సిన అవసరం లేదు, చేత్తోనే వచ్చేస్తుంది అనమాట. చూడండి, పులుసు ఎలా నీట్గా వచ్చేస్తుందో అలా నీట్గా చేసుకోండి ఒకటి ఒకటి. ఆ గోర్లు ఖరాబ్ అయిపోతాయి అనుకున్న వాళ్ళకి నేను ఏం చెప్పలేను. తినాలని ఆశ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇలాగైతే చేసేయండి. ఇక నేను ఎలా చేస్తున్నాను, కొంచెం స్పీడ్గా పెట్టేశాను, అంటే వీడియో బాగా లెంది అయిపోద్దని చెప్పి స్పీడ్గా పెట్టేశాను. ఇంక ఈ చేపల్లోని శన ఉంటే శన వదిలేయండి, ఏం కాదు, చాలా బాగుంటుంది. ఇంక ఇలా నీళ్లు తెల్లగా వచ్చే వరకు నీట్గా రుద్దుతూ చేత్తోనే రబ్ చేస్తూ, బాగా గట్టిగా కాకుండా పై పైన రబ్ చేస్తూ ఇలా నీట్గా కడిగేసుకోండి, పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇలా కడిగేసుకొని పక్కన పెట్టేసిన తర్వాత చూడండి నేను ఎంత క్లీన్గా చేశాను. ఇంక ఇలాగే చేసేయండి, ఇంకా మీకు చేప ఎక్కడ ఖరాబ్ అవ్వదనమాట. ఇప్పుడు కూర వండే ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఇవన్నీ కోసి పక్కన పెట్టేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు లేవని చెప్పాను కదా, కరివేపాకు, టమాటా, అలాగే బెండకాయలు, ఇంకింతే. ఇవి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టేసి అందులో లైట్గా కొంచెం ఆయిల్ వేయండి. అంటే మన కూరకి ఎంత వేస్తాం అంత వేయాల్సిన అవసరం లేదు. మన చేపలు కొన్ని ఉన్నాయి కాబట్టి కొంచెం ఆయిల్ అయితే సరిపోద్ది అనమాట. నేనైతే కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి అది హీట్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు, వెంటనే మీరు చేపలు వేసేయచ్చు. ఇంకా నేను లైట్ ఇంకా అన్నీ ఇలా పేర్చండి. మనం అంటే ఫ్రై చేసినప్పుడు ఎలా పేరుస్తామో అలా పేర్చేయండి. అన్నీ ఒకేసారి వేసేయకుండా మెత్తళ్ళు రొయ్యలు అయితే మనం వేసేయచ్చు, కానీ ఇవైతే అలా వేయకూడదు అనమాట. మనం ఉప్పు చేప చప్పటి చేపలు అయితే ఎలా అయితే అలా ఉంటాయి, ఈ ఉప్పు చేపలు అయితే ఇరిగిపోతాయి అనమాట. అలా కాకుండా ఇలాగ ఒకటి నాన్ స్టిక్ అయితే బెటర్ నాకు తెలిసి. చేపలు అంటుకోకుండా ఉండే దాంట్లో ఇలాగా ఫ్రై చేసుకోండి లైట్గానే. కలర్ చూసారా, కలర్ అలాగా చేంజ్ అయ్యే వరకు ఉంచండి, లేదంటే చేప గుండైపోద్ది. ఇలా ఒకసారి వే ఒకవైపు వేగిన తర్వాత ఇంకో వైపు కూడా తిరగేసి ఇంక రెండు వైపులు వేగిపోయిన తర్వాత మనం ఇంక కలుపుకోవచ్చు. ఎందుకంటే ఇంకా అప్పుడు చేప గట్టిపడుతుంది కాబట్టి మనం కలిపేటప్పుడు ఇంకా గుండ అవ్వదనమాట. చూడండి, ఇదిగోండి రెండో వైపు కూడా అయిపోయింది. ఇంక నేను రెండో వైపు కూడా తీసేస్తున్నాను. ఇక ఇక మనం ఇంకా భయపడాల్సిన అవసరం లేదు, చేప వేగిపోయింది కాబట్టి గుండ అవ్వదనమాట. నిజానికి మేమైతే ఇలా వేపుకోము, ఎందుకంటే మేము నీట్గా కడిగేసిన తర్వాత ఇప్పుడు ఈ చేపలు ఎప్పుడు వేస్తానో అప్పుడే వేసేస్తాను అనమాట. అంటే కొందరు అలా ఇష్టపడరు, మాకంటే అలవాటు కాబట్టి మేము ఇంకా తినేస్తాము. కొందరు ఇష్టపడలేని వాళ్ళ కోసం అయితే ఇలాగనమాట. ఈ ఈ ప్రాసెస్ అయితే అయిపోండి. చూడండి చేప ఎలా ఫ్రై అయింది చూసారు కదా. ఇప్పుడు అదే ప్యాన్లోనూ ఆయిల్ వేసేసి కూర వండేయండి, ఏం కాదు. అదే ప్యాన్లోను ఇంకా ఆయిల్ కూరకు సరిపడా ఆయిల్ వేసుకోండి. పులుసు కాబట్టి తక్కువ ఆయిల్ పడుతుంది, ఫ్రైలకి అయితే కొంచెం ఎక్కువ అవుతుంది. కానీ పులుసు కాబట్టి మనం ఎంత వేసినా అంత పైకి తేరిపోద్ది. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకోండి. ఈ టమా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అనేది బాగా స్మాష్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం పచ్చిమిరపకాయలు అటు ఇటుగా ఉంటే చాలు. మనం ఉడికిస్తాం కదా నీళ్ళలోని, వరి నీళ్ళు ఉడికిస్తాం, చింతపండు నీళ్ళు ఉడికిస్తాం, బెండకాయ ఉడికేలోపు అవి కూడా ఉడికిపోతాయి. టమాటా కొంచెం స్మాష్ చేసాను నేను, కొంచెం గ్రేవీగా జ్యూసీగా ఉంటుందని చెప్పేసి స్మాష్ చేశాను అనమాట. టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. మనం చింతపండు కూడా వేస్తాం కాబట్టి పులుపు, కారం, ఈ ఉప్పు చేపలు చాలా బాగుంటాయి. ఇదిగోండి ఈలోపు మనం బెండకాయలు వేసాం కదా, చింతపండు కూడా కొంచెం పీసుకేసుకుందాం. గుజ్జు తీసేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి రెడీగా అవుతుంది అనమాట. ఇదిగోండి ఒక సా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మీరు ఇంకా కారం వేసేయచ్చు అనమాట. ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు. మనం వరి నీళ్ళలోని చింతపండు నీళ్ళు ఉడుకుతాయి కదా, సరిపోతుంది. ఇంకా అటు ఇటు కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలోని. నేను చూస్తున్నాను చూడండి. ఇంకా నేను ఇప్పుడైతే కారం వేసేస్తున్నాను. మాది వచ్చేసి మసాలా కారం.
వట్టి కారం కానీ కొందరు పచ్చి కారాలు అవి వాడతారు కదా, మాది మసాలా కారం అనమాట. అందులో ఇందులోని జీలకర్ర ధనియాలు అన్నీ ఉంటాయి. ఇలాంటి వాటికి మేము అసలు మసాలా వెయ్యము. చికెను, చేపలు, పెద్ద పెద్ద చేపలు ఉంటాయి, వాటిలో అయితే మసాలా కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి మళ్ళీ మేము సపరేట్గా వేస్తాం. కానీ ఇంక ఇలాంటి వాటిలో మా కారం సరిపోద్ది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, నేనైతే పంపిస్తాను. కేజీ వచ్చేసి ఐదు వందలు అనమాట, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ మీవే. ఇదిగోండి ఇంకా నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని వేసేయండి. కారం వేగిన తర్వాత వేసేసి ఇంకా కొంచెం లైట్గా సాల్ట్ వేయండి, ఎందుకంటే మనం ఉప్పు చేపలు కాబట్టి లైట్గా సాల్ట్ వేసుకోండి. మరీ అంత ఉప్పు అయితే అయిపోవన్నమాట చేపలు. మనం వేడి నీళ్ళు కడిగినప్పుడు సగం ఉప్పు వెళ్ళిపోద్ది, ఇంకా కొంచెం ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా తక్కువ వేసుకోండి. మ్యాక్సిమం ఉప్పు మాత్రం తక్కువే వేసుకోండి, ఎందుకంటే ఉప్పుగా అయిపోతాయి అనమాట. ఇప్పుడు నీళ్ళు కూడా బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఈ చేపలు వేసేయడం. ఇంకా ఏ కూరలో అన్నా, మునక్కాయలో అన్నా ఇదే ప్రాసెస్, గుడ్లైనా ఇదే ప్రాసెస్. వర్నీళ్ళు అవి వేసిన తర్వాత ఉడికిన తర్వాత వేసేసి పెట్టేసి ఇంకా చింతపండు వేసేయడమే. ఇప్పుడు చూడండి కొంచెం దగ్గరికి అవుతున్నాయి కదా చేప. ఇప్పుడు వేసినా సరే అస్సలు గుండవదు, చివరి వరకు ఇంకా అలా గట్టిగానే ఉంటుంది. ఇప్పుడు వరకు చూసారంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. చాలా thanks అండి నా వీడియో ఇప్పుడు వరకు చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన ధన్యవాదాలండి. చాలా thanks అండి మాలాంటి వాళ్ళని కూడా మీరు సపోర్ట్ చేస్తున్నందుకు. ఇక చింతపండు తీసుకున్నది మొత్తం వేసేయొద్దు, మీరు కారం వేసిన దానికి ఈ దీనికి మనకి పులుపుకి సెట్ అవ్వాలన్నమాట. ఎక్కువ పులుపు అయిపోతే చింతపండు గుజ్జు తిన్నట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి మీరు తక్కువ తీ ఫస్ట్ తక్కువ వేయండి, ఒకసారి టేస్ట్ చేయండి. చేసిన తర్వాత ఆ తర్వాత మిగిలిన చింతపండు కూడా వేసాను. నాకైతే కొంచెం పడుతుంది, ఇంకా మొత్తం వేసేస్తున్నాను. ఇంకా మరలా ఇంకా స్వీట్ చేయలేదనమాట, పిసకలేదు. ఇంక పిసకకుండా మిగతాది వేసాను, నాకు సరిపోద్ది అనమాట. ఇంక మూత పెట్టేయండి, కలిపేసి ఇంక మూత పెట్టేసుకొని తర్వాత మధ్య మధ్యలో చూసుకుంటే చూసారా ఆయిల్ అయితే పైకి తేరుతుంది, అంటే మన పులుసు రెడీ అయిపోయినట్టే మ్యాక్సిమం. ఇప్పుడు చి సిమ్లో పెట్టేయండి. పెద్ద మంట పెట్టడం వల్ల ఏంటంటే పులుసు ఉడకకుండా దగ్గరికి అయిపోద్ది అనమాట. అదే సిమ్లో పెట్టామంటే ఆ వేడికి పులుసు బాగా ఉడికి మనకు నీట్గా రెడీ అవుతుంది, పలసగా ఉండదు, చిక్కగా చాలా బాగుంటుంది. మా కారం బట్టి ఏమో కానీ పులుసులు అయితే మాకు పలసగా ఏముండవు, చిక్కగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇందులోనే పసుపు కూడా ఉంటుంది. నేను పసుపు వేయలేదని మీ కారంలో పసుపు వేసుకోవడం మానేయకండి, నా కారంలో పసుపు ఉంటుంది కాబట్టి నేను పసుపు వేయలేదు, మీరైతే పసుపు వేసుకోండి. ఇదండి, ఇదిగోండి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. మునక్ సారీ బెండకాయ కూడా గుండ గుండ అవ్వలేదు, చేప కూడా గుండ గుండ అవ్వలేదు, నీట్గా ఏ పీస్కి ఆ పీస్ ఉందన్నమాట. ఇలా అయితే వండుకోండి. ఇప్పటి వరకు చూసిన వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా చేపలు ఎలా చేయాలి అనేది ఇంకా నేను ముందు ముందు మీరు మీరు కామెంట్ చేయండి, మీకు అర్థం కాకపోతే నేనైతే మరలా చేసి చూపిస్తాను అనమాట. మన ఇంట్లో ఉన్నవే కాబట్టి ఎన్నిసార్లు చేసి వండి చూపిస్తాను. ఇంకా ఈ ఎండు చేపలు ఎందులో వేసి వండితే ఎందులో వేసి వండాలనుకుంటున్నారో అదైతే కామెంట్ చేయండి, నేనైతే వండుతాను.
ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
చాలా thanks అండి ఇప్పటి వరకు మన వీడియో చూసి సపోర్ట్ చేస్తున్నందుకు.
మీరు లైక్ చేయడం వల్ల.
మన వీడియోస్ ఇంకా కొందరికి రికమెండ్ అవుతాయంట, అందుకని మీరు లైక్ చేయండి.
చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండు చేపలు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగో ప్రజెంట్ అయితే ఈ చేపలు అయితే రెడీగా ఉన్నాయన్నమాట. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. హాఫ్ కేజీ నుండి అయితే నేను పంపిస్తున్నాను అనమాట. ప్రొఫెషనల్ కొరియర్ చేస్తున్నాను, లేదంటే బస్ కన్నా వేస్తున్నాను. హైదరాబాద్ వాళ్ళకైతే బస్కి వేస్తున్నాను. చాలామంది అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారు. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, దాన్ని సపోర్ట్ చేయండి. Thank you thank you for watching.